హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలకు తగ్గట్టు తన ఆలోచన విధానాలలో ప్రకాశం జిల్లా పట్ల తనకున్నటువంటి ప్రేమ బాధ్యత దృష్టిలో పెట్టుకుని దర్శి నియోజకవర్గంలో ఉన్న జన సైనికుల యొక్క మనసు తెలిసిన వాడిగా దర్శి నియోజకవర్గం టీడీపీతో కలిసి పనిచేస్తున్న జనసేన అధిష్టానం సరైన సమర్ధుడిని దర్శిలో దించేందుకు సన్నాహాలు చేస్తున్న తరుణంలో టీడీపీ నాయకత్వం కూడా దర్శి లాంటి కాస్ట్లీ నియోజకవర్గం పవర్ఫుల్ లీడర్ని దింపాలి అనుకుంటున్న నేపథ్యంలో ఇరు పార్టీల కార్యకర్తలు కలిసి మద్దతు తెలిపేటటువంటి నాయకుని వేటలో నుంచి పుట్టిన నాయకుడే గరికపాటి వెంకట చౌదరి అనేటటువంటి ఆలోచన దర్శి నియోజకవర్గం ప్రజల్లో మొదలవుతుంది. ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో హాట్ టాపిక్ ఏంటంటే దర్శి నియోజకవర్గంలో జనసేన మరియు టీడీపీ తరపు నుంచి దర్శిని ఢీకొట్టే నాయకుడు ఎవరు వస్తారా ఎవరు వస్తారా అనుకుంటున్న తరుణంలో అంచనాలకు మించి ఊహించని రీతిలో గుంటూరులో భారీ ర్యాలీతో పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరిన గరికపాటి దర్శిలో చక్రం తిప్పబోతున్నాడా? దర్శి దర్శి గడ్డలో గరికపాటి దిగబోతున్నారా? దర్శి యొక్క దశ దిశ మార్చే ప్రయత్నంలో గరికపాటి వ్యూహం పన్నబోతున్నారా? ఇందులో భాగంగానే దర్శి బాధ్యతలు పవన్ కళ్యాణ్ గరికపాటికి అప్పగించే యోచనలో ఉన్నారా? నిన్న జరిగిన గరికపాటి జనసేన పార్టీలో చేరే క్రమంలో ఆయనకు మద్దతుగా మంగళగిరిలో జనసేన కార్యకర్తలు భారీ స్థాయిలో గజమాలతో ఆయన్ను స్వాగతించడం, అక్కడ బిఎస్ఆర్ న్యూస్, అనితా న్యూస్ తో ఆయన మాట్లాడిన సందర్భంలో ఆయన కాన్ఫిడెన్స్ ను చూస్తుంటే దర్శిలో పవన్ కళ్యాణ్ ఆశయాలను సాధించే దిశగా పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ ఆదేశించిన విధంగా పనిచేసి ముప్పై వేల మెజార్టీతో గెలిచి చూపిస్తామని ధీమా వ్యక్తం చేశారు.